का हिंदू था जो अयोध्या राम मंदिर बनाया।
రాముడు ఎవడో మాకు తెలియదురా అయ్యా, రాముడు ఎవడో మాకు తెలియదు. రాముని మేము మొక్కనే మొక్కం, రాముడు మాకు తెలియదు. మా శూద్రులనే మొక్కుతాం, మా సమ్మక్కనే మొక్కుతాం, మా సార సారలమ్మనే మొక్కుతాం. మా పైసలు తీసుకొని అయోధ్యలో వానికి ఎందుకు ఇస్తాం రా? మా పైసలు మా మా సమ్మక్కకి ఇస్తాం, మా సారలమ్మకి ఇస్తాం. మా కోయలు బతుకుతారు, ఇంకోళ్ళు బతుకుతారు, మా వాళ్ళు బతుకుతారు. గాడి ఎందుకురా? మా ఎల్లమ్మ ఎల్లమ్మ మొక్కుతాం. మీ బాపనోడు ఎవడన్నా మొక్కి ఆర్య బనియాలు ఆర్య బ్రాహ్మణులు మా ఎల్లమ్మని పోషమ్మని ఎప్పుడైనా మొక్కిర్రారా? మా సమ్మక్క సారమ్మని ఎప్పుడైనా మొక్కిర్రారా? అవి దేవుళ్ళే కాదండి అంటాడు, కులాలు పోకుండదండి అంటారు. మరి మాది మా కల్చర్ని, మా భాషని, మా తిండిని, మా దేవ శూద్ర దేవతల్ని, దేవుళ్ళని నువ్వు దేవుళ్ళే కాదన్నప్పుడు మా ప్రాంతానికి వచ్చి మళ్ళీ నీ భాషని, నీ రాముణ్ణి మా మీద రుద్దుతా అంటే మేమేం తీసుకుంటాం? It's not about it's not a simple thing, it's a very big thing. You are trying to take away our everything in the name of your nonsense. No, we do not accept. We are more more strong. ఇది తమిళ కంటే కూడా ఇంకా ఘోరంగా చేస్తాం. మాకు హిందీ వచ్చినా మాట్లాడం. ఇన్ని రోజులు పోనీ ఏదో వాళ్ళకి రాలేదు కాబట్టి వాళ్ళ కోసం ఒక మానవత్వంతో మాట్లాడాం, కానీ మాకు వచ్చినా మాట్లాడం.
ये याद रख लो सभी कि तुम कुछ भी करो, हिंदू को तोड़ नहीं सकते।
हम नहीं तोड़ रहे, हम नहीं तोड़ रहे, तुम तो आ, पहले ही तोड़ के रखा है।
उत्तर भारत
ये ये ब्राह्मण है, ये वैश्य है, ये शूद्र है, ये क्षत्रिय है, तुम ही तोड़ा है, हम नहीं तोड़ रहे। तोड़ने की जरूरत नहीं, वही तोड़ तोड़ के रखा है ये ब्राह्मण ने। और उसमें इतना कास्ट जाति किसने तोड़ा? हम नहीं तोड़ रहे। ये ये, ये मनुवादी तो तोड़ के रखा है, हम तोड़ने की जरूरत ही नहीं है। तुम तोड़ के रख रख रहे हो और वैसे ही रखने की कोशिश कर रहे हो। हम हमको वो चांस भी नहीं दे। हम, हम हमारा मेंटालिटी वैसा नहीं है, हम एक ही है बोल रहे, तुम ही तोड़ के रख रहे हो। तुम ही పార్లమెంట్ ఓపెనింగ్కి ఎవరిని పిలిచిర్రు? ఎవరిని పిలిచిర్రు? అన్ని అన్ని మతాల వారిని పిలవాలి కదా. అన్ని మతాల వారు ట్యాక్సులు కడుతున్నప్పుడు ఎవరిని పిలిచిర్రు? గతంలో అన్ని మతాల వారు వచ్చేవాళ్ళు, ఇవాళ ఎవరు వచ్చారు మొన్న? అంటే ఎవడు తోడుతున్నాడు? ఎవడు తోడ తోడినా అంటే ముక్కలు చేయడం, విడగొట్టడం ఎవడు చేస్తున్నాడు? మీరు చేసి కా కాంగ్రెస్ మీదనో ఇంకో పార్టీ మీద బురద చల్లుతా అంటే ఎవడురా? ఇలా కాంగ్రెస్ పార్టీకి దళితుడు అధ్యక్షుడు చేయరు, బీజేపీలో అధ్యక్షుని మేము ఆపుతున్నామా? కాంగ్రెస్లో యొక్క ఇది యొక్క ఇది గతంలో ప్రెసిడెంట్ అయినరు, లేకపోతే ఇంకోటి అయినరు, మీ మీ బీజేపీలో చేయంగా మేము ఆపుతున్నామా? హమ్ నై తోడ్ రే. ये ब्राह्मण आर्य बनिया लोग, आर्य ब्राह्मण लोग तोड़ रहा है।
हर भाई दक्षिण भारत का भाई है, दक्षिण भारत का हर भाई उत्तर भारत का भाई है। ये मारवाड़ी निकला, ये गुजराती निकला,
नहीं नहीं, वो भाई नहीं, हमारा लूट रहा है वो, हमारा भाई नहीं। हम कभी वो भाई नहीं समझते, वो वो भी हमको भाई नहीं समझते। वो लूटने की आया इधर, वो लूट रहा है, सिंपल।
आगे नहीं बढ़ेगी यहाँ से। तेलंगाना में सभी जिएंगे, सभी मिलजुल कर जिएंगे। छत्रपति शिवाजी महाराज भारत
నై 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 ఛత్రపతి శివాజీని కూడా ఛత్రపతి శివాజీని కూడా శూద్రుడని చంపించి వాళ్ళ రాజ్యాన్ని గుంజుకొని ఆ యొక్క రాయగడలు లేకుండా చేసి, సతారం లేకుండా చేసి, ఈ ఆర్య బ్రాహ్మణుడు, చిత్ప్లావన్ ఆర్య బ్రాహ్మణుడు పూనా కేంద్రంగా పరిపాలన చేసిండు పేష్వాలు. బాజీరావు మస్తాని, ఇంకోడు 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 బాజీరావు పేష్వా పేష్వా ఇంకో పేష్వా పేష్వా విశ్వనాథ్ పేష్వా, బాలాజీ పేష్వా, ఇంకో పేష్వా. పీష్వాలు ఎవరు వాళ్ళు? పీష్వాలు ఏడ జరిగింది? బూతికి ముంత ముడ్డికి చీపురు ఎవడు కట్టిండు? గా పీష్వా గడే. ఏడ వాని కేంద్రం ఏడ, వాని పరిపాలన కేంద్రం ఏడ? పూనా. మరి శివాజీ ఏడ ఏడుండే రాజ్యం? రాయగఢ్. వాళ్ళ కొడు వాళ్ళకి ఆయనకి ఇద్దరు భార్యలు ఉంటే ఆ యొక్క ఒక భార్య కొడుకు ఇంకో భార్య కొడుకు పడక రాజ్య ఒక సతారాలో ఇంకో కేంద్రంగా పనిచేశారు. ఆ యొక్క మొన్న సినిమా నీ చావా సినిమాలో ఆయన చంపిందోడు శంభాజీని చంపించిందోడు వీళ్ళే, ఈ పేష్వాలే. ఎందుకని ఎందుకు గుంజుకున్నారు? శివాజీ శివాజీ కానీ వాళ్ళ యొక్క వారసులు పరిపాలించాలి కదా శూద్రులు. మరి వాళ్ళ నుంచి రాజ్యాన్ని పేష్వాలు ఎవడు పరిపాలించిండు, ఎవడు గుంజుకున్నాడు? మళ్ళీ నీతులు చెప్తారు శివాజీ అంట. శివాజీ నీకు నీకు ఓట్ల కోసం ఏం కావాలి? సెంటిమెంట్ రెచ్చగొట్టడానికి మా పేర్లు కావాలి, దోసుకునేది నువ్వు.
के हैं। इतना ही पूरा भारतवर्ष का हिंदू सभी एक दूसरे के साथ रहेंगे। हम उसके लिए लड़ेंगे, एकता के लिए ठहरेंगे हम। और हमारा तेलंगाना
దొంగ ముండ.
सभी से मिलजुल कर बनता है। और ये जो ये जो बिखरने के काम कर रहे हैं आप, तोड़ने के काम कर रहे हैं, डिवाइड एंड रूल,
कोई बीजेपी आर्य बनिया लोग तोड़ रहा है, कोई दूसरा वाला नहीं तोड़ रहा है। हम मिलजुल के रहे पहले से, अभी ये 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 बीजेपी आने के बाद ये तोड़ तोड़ रहा है, वो दिख रहा है। నా ఐదు వందల సంవత్సరాలు ముస్లిం రాజు పరిపాలించిన మాకు ఏం కొట్ల ఏమీ రానప్పుడు సమస్య ఇప్పుడు ఎందుకు వస్తుంది బీజేపీ వచ్చినాక? దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎవరు ఎవడు తోడు రాయ.
गोरे चिट्टों का काम जो कांग्रेस कर रहा करवा रहे हैं ना, क्विट इंडिया मूवमेंट के जैसा जैसे हम लोग उखाड़ के फेंक दिए गोरे चिट्टों को, कांग्रेस और इनकी ये हरकत
ఇది ఘోరం మిత్రులారా, ఇదైతే మరీ ఘోరం. క్విట్ ఇండియా ఉద్యమాన్ని అంటే గోరె లోగన్ అంటే ఈమె చేసిందంట బీజేపీ ఆమె.
ఘోరం. ఏం చెప్తాం, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనొద్దు అని చెప్పి నా పిలుపునిచ్చిన వాళ్ళే ఇదే సావర్కరు, ఇదే ఇదే గోల్వాల్కరు, ఇదే హెడ్గేవాకర్. అర్థమైందా? జైలు జైల్లో పెట్టిన వాళ్ళందరూ పదకొండు రాష్ట్రాల్లో అప్పుడు ఎన్ని బ్రిటిష్ బ్రిటిష్ అని కింద ఈ మన దగ్గర యొక్క టూ థర్డ్ భూమి వాడు పరిపాలించాడు, వన్ థర్డ్ భూమి బ్రిటిష్ వాడు పరిపాలించాలి. ఈ వన్ థర్డ్ భూమిలో మూడు వందల యాభై సంస్థానాలు ఉండే, రాజ్యాలు ఉండే. ఆ యొక్క ఏది ఈ టూ థర్డ్ భూమిలో వాడు ప్రావిన్సులు చేసాడు. ప్రావిన్స్ అంటే రాష్ట్రాలు. ఓకే, సో అట్లా ఆ పదకొ మొత్తం పదమూడు ఉంటే పదకొండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చింది, గెలిచారు. అర్థమైందా? సో ఏది సెకండ్ వరల్డ్ వార్లో యొక్క ఏది మనని ఏమంటారు, అక్కడ మన మన పర్మిషన్ లేక మాకు స్వతంత్రం ఇస్తా అంటలేవు, మా పర్మిషన్ లేకుండా మా ఆర్మీని యొక్క ఏది భారతీయ భారత ఆర్మీని నువ్వు సెకండ్ వరల్డ్ వార్కి వాడుకుంటా అంటే వద్దు అని చెప్పి ఇక ఇక వీళ్ళు చెప్తుంటలేరు, మాకేం వాల్యూ ఇస్తలేరు అని చెప్పి కాంగ్రెస్ ఏం చేసింది, క్విట్ ఇండియా, వెళ్ళిపో దేశంలోకి అని చెప్పింది. చెప్తే వాడేం చేసిండు, అప్పుడు ఉన్న వాని పేరు మర్చిపోతే వాడు ఇది మన యొక్క గవర్నర్ జనరల్. సో వాడేం చేసిండు, అందరిని తీసుకొని జైల్లో పెట్టిండు. ఓకే, జైల్లో పెడితే ఆ అప్పటిదాకా ఎంఐఎం లేదు. కాంగ్రెస్ వాళ్ళని జైలు పెట్టినాక నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా ఉద్యమం ఆ టైంలో గప్పుడు కాంగ్రెస్ లోపల పోయినాక ఈ ఎంఐఎం యొక్క ఎంఐఎం కాదు ముస్లింని ముస్లిం లీగ్ని లేపిర్రు. గప్పుడు ముస్లిం లీగు ఈ యొక్క ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ కొంచెం లేచింది అన్నట్టు. లేచి ఆ ముస్లిమ్స్ ఉన్న ఏరియాలల్లో అంటే ఇప్పుడున్న బెంగాల్లో, అట్లనే ఆ యొక్క ఇప్పుడున్న పాకిస్తాన్ ఏరియాలో అంటే సింధు బలూచిస్తాన్లో, ఆ గుజరాత్ దాటినాక, సో అక్కడ ఈ ముస్లిం లీగు ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ కొంచెం లేచింది. లేకపోతే దేశమంతా కాంగ్రెసే ఉండే. ఆ క్విట్ ఇండియా కాంగ్రెస్ నాయకులను లోపల పెట్టినాక లేచింది, బ్రిటిష్ అంత కుమ్మక్కైనాక. సో వీళ్ళిద్దరు ముస్లిం లీగోడు వీళ్ళిద్దరు కలిసి బ్రిటిష్ వానికి ఏనాడు స్వతంత్ర ఉద్యమం కొట్లాలి కాంగ్రెస్ తప్ప. ఓకే, అందుకని కాంగ్రెస్ రౌండ్ టేబుల్ సమావేశాలు పోకపోతే అసలు ఏమంటారు యొక్క ఆ సమావేశాలకు వాల్యూ లేదు, వాటి వాటిని కన్సిడర్ చేయలే ఆయన అప్పుడున్న బ్రిటిష్ యొక్క ప్రధానమంత్రి. ఓకే, రా రామ్సేసే. ఓకే, సో ఇది పరిస్థితి. సో అట్లాంటిది ఇవాళ ఈమె ఈమె క్విట్ ఇండియా ఉద్యమంలో నేను చేసిన అంటే బ్రిటిష్ అని తరిమినా అంటే ఆ బ్రిటిష్ వాడే ఈమె మీద తూ అని వస్తాడు. అంటే చరిత్రని కూడా మొత్తం ఆమె చెప్పిన ఆ యొక్క ఐదారు నిమిషాల్లో మొత్తం ఫేకే, ఒక్క ఒక్కటి కూడా నిజం లేదు. మంచిగా చేస్తే మా పేరు, చెడు చేసేది వీళ్ళు, కానీ మంచిగా చేసింది మేము చేసినామని చెప్పుకుంటారు. పటేల్ వీళ్ళని నాలుగు సార్లు బ్యాన్ చేసి వీళ్ళని యొక్క పటేల్ ఆర్ఎస్ఎస్ బ్యాన్ చేసింది పటేల్ గారు. భారతీయ జెండాని భారత యొక్క ఏమంటారు భారత రాజ్యాంగాన్ని అంగీకరిస్తా అంటే అప్పుడు ఆయన బ్యాన్ ఎత్తేసిండు పటేల్ గారు. ఆయన ఆయన బీజేపీ నాయకుడు అన్నట్టు ఇవాళ ప్రచారం చేస్తే ఆయనకు విగ్రహం కడితే విగ్రహం ఎవరికి కట్టుకోవాలి? గోల్వాల్కర్ కట్టుకోవాలి, సావర్కర్ కట్టుకోవాలి, హెడ్గేవాకర్ కట్టుకోవాలి, నాథురామ్ గోడ్సే కట్టుకోవాలి.
అంటే నీకు చరిత్ర లేదు చెప్పుకోవడానికి కాబట్టి పార్టీలు చేంజ్ చేసినావు. నీకు చరిత్ర నీకు చెప్పుకోవడానికి నాయకులు లేడు కాబట్టి మంచి చేసిన కాంగ్రెస్ మిగతా వాళ్ళని మా నాయకులు అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఈమెనంటే క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనొద్దని, దేశాన్ని రెండు టూ నేషన్ థియరీ కింద రెండు ముక్కలు చేయమని, ఆడ బెంగాల్లో సింధు బెలూచిస్తాన్ నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్లో ముస్లిం లీగ్ తోటి కలిసి గవర్నమెంట్ ఫామ్ చేసి ఇవాళ వచ్చేసి మేము క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నామంటే భరతమాత నెత్తి నోరు కొట్టుకొని ఏడుస్తుంది. Very unfortunate.